కార్తీక మాసం వచ్చేసింది. మరి దీపాలు అయితే రోజు మనము గడపల ముందైతే పెట్టుకోవాలి. అలానే మనము తులసి అమ్మవారికి కూడా దీపం అయితే వెలిగించాలి. కొంతమందికి అయితే ఆ దీపాలు ఆ నూనెకి ఏదైనా కానీ మనం ఏదైనా కొంచెం నూనె పడితేనే జిడ్డు జిడ్డుగా ఉంటాయి కదా. మరి ఇలా ప్రమిదలన్నీ జిడ్డు జిడ్డుగా ఉండి ప్రమిదలు చాలామంది కూడా చాలా రకాలుగా కూడా ప్రయత్నం చేస్తారు జిడ్డు పోవాలనేసి. సో ఈజీగా సింపుల్గా జిడ్డు పోగొట్టేవి నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను, నా పద్ధతిలో నేను చూపిస్తాను. ఎంత జిడ్డుగా ఉన్నా కానీ మన చేతులు అరిగిపోకుండా త్వరగా ఈజీగా అయిపోయేది ఈరోజైతే నేను చూపిస్తాను. ఇది చాలా రోజుల ముందు చేసిన వీడియో అండి, నాకు టైం లేక ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇవన్నీ దీపావళి రోజు మేము వెలిగించిన దీపాలు అన్నమాట. ఇంకా నేను ఎలా చేస్తానంటే ఇక్కడ ఒక టబ్బు తీసుకున్నాను, ఏదో ఒకటి, ఎందుకంటే మనము ఆ జిడ్డు పోగొట్టాలంటే ఖచ్చితంగా అయితే వేడి నీళ్ళు అనేది ఉండాలి. ఎందుకంటే మామూలుగా మనము ఏది వేసినా కానీ జిడ్డు పోయిద్ది, కానీ వేడి నీళ్ళు అయితే ఇంకా పోయిద్ది. సో చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నాకు నా ఇంట్లో ఉన్నవి అలానే అప్పటికప్పుడు ఉన్నవి వాటితోనే నేను చేశాను. మీరు గనక నిమ్మకాయ వేసుకోవచ్చు, అలానే మనకి విమ్ లిక్విడ్ అని ఉంది కదా, విమ్ లిక్విడ్ అయినా వేసుకోవచ్చు, ఈ సర్ఫ్ అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. నాకు అప్పుడప్పుడు నా దగ్గర ఉన్నవి వేడి నీళ్ళు, బాగా వేడి నీళ్ళు అయితే తీసుకున్నాను. కొద్దిగా మనకి ఇంట్లో సర్ఫ్ ఉండేది కాబట్టి కొంచెం సర్ఫ్ వేసుకున్నాను. కావాలంటే కొంచెం ఉప్పు వేసుకోవచ్చు, అలానే కొద్దిగా నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. అప్పుడు నాకు నిమ్మకాయ అవన్నీ అవైలబుల్ లేదు కాబట్టి నాకు అప్పుడు ఇది ఏంటంటే విమ్ బార్ లిక్విడ్ కూడా లేదు. నా దగ్గర హ్యాండ్ వాష్ ఉందండి. హ్యాండ్ వాష్ తోటి అసలు పోతాయా పోవా అనేసి నేను అనుకున్నాను, కానీ నేను అనుకున్నంతగా కాదు, చక్కగా అయితే జిడ్డు అనేది లేకుండా పోయిందండి. ఇంకా నేను మా హస్బెండ్ తీసుకురమ్మంటే ఎందుకు దాంతోనే పోతాయి, ట్రై చేయి ఒకసారి అనేసి అన్నారు. సరే మనం ట్రై చేద్దాంలా అనేసి మామూలుగా అయితే అది చేతులకి చేతులు వాష్ చేసుకునేదండి. మనకు అందరూ తెలిసిందే, చేతులు వాష్ చేసుకునేది చేతుల్లో మనకి ఏ జమ్స్ ఉన్నా కానీ ఏ క్రిములు ఉన్నా కానీ శుభ్రంగా పోతాయని. సో నేను జిడ్డు పోయిద్దా లేదా అని ఆలోచించుకున్నాను, కానీ జిడ్డు అయితే అసలు పర్ఫెక్ట్గా పోయింది. ఇంకా వేడి నీళ్ళల్లో మీ దగ్గర ఏముంటే నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ వేసుకోవచ్చు, లేదా విమ్ బార్ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే బాగా వేడి నీళ్ళు తీసుకొని దాంట్లో కొంచెం సర్ఫ్ వేసుకొని, అలానే ఆ హ్యాండ్ వాష్ ఉంది కదా, ఆ హ్యాండ్ వాష్ అయితే వేసుకొని ఇక్కడ ఒక్కొక్క ప్రమిదినైతే నేను నీళ్ళల్లో వేసుకుంటున్నాను.
ఎందుకంటే మనకి ఏదైనా కానీ ఆయిల్ అనేది మనకి రోజు మనం వంటల్లో వాడతాము, ఆ పాత్రను కూడా మనం కడుక్కుంటాము. కాకపోతే ఏంటంటే ఇవి ప్రమిదలు కాబట్టి జిడ్డు శుభ్రంగా పోవాలి. జిడ్డు చూశారు కదా నేను వేసేటప్పుడు ఎలా ఉందో, చాలా జిడ్డుగా ఉందండి. ఇంకా నీళ్ళల్లో అయితే వేసి మనకి టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ ఉంచుకోవచ్చు. ఆ రోజు నాకు టైం లేక ఆ రోజు నైట్ అంతా అలానే ఉండిపోయిందండి. నాకు అసలు వాటిని క్లీన్ చేసే అంత టైం లేదు. ఎందుకంటే నేను ఆఫీస్కు ఉదయం వెళ్ళేసి నైట్ వచ్చేసాను అనమాట. అంత టైం లేదనేసి నేను రెండో రోజునైతే వాటిని క్లీన్ చేసుకోవటం జరిగింది. మనం రోజు రెగ్యులర్గా వాడతాం కదా స్క్రబ్బర్ కానీ, లేకపోతే గ్రీన్ పీస్ ఉంటుంది కదా, ఈ పీచ్ కానీ, స్టీల్ పీస్తో వద్దండి, ఎందుకంటే స్టీల్ పీస్తో పోయిద్ది, కానీ గ్రీన్ పీస్ అయితేనే బాగుండిద్ది. సో మనం గిన్నెలు కడుక్కునేది ఏది ఉన్నా కానీ దాంతోనైతే మనం క్లీన్ చేసుకోవచ్చు. మనకు ఆల్రెడీ గిన్నెలు కడుక్కోవటానికి విమ్ బారో లేకపోతే ఏదో ఒక మన దగ్గర అయితే ఉంటాయి కాబట్టి. చూశారు కదా రెండో రోజు అండి, మొత్తం మీరు గమనిస్తే వీడియోలో జిడ్డు అసలు లేదండి, జిడ్డు మొత్తం శుభ్రం అయిపోయింది. ఎందుకంటే సర్ఫ్ వేసినా జిడ్డు పోయిద్ది, ఇదేసినా జిడ్డు పోయిద్ది. సింపుల్ అండి. కాకపోతే ఏంటంటే కొంచెము టైం పెట్టుకొని వీటన్నిటిని, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం రుద్దుకోవాలి కాబట్టి కొంచెం టైం పెట్టుకుంటే మనకి చక్కగా ఈజీగా అయితే పోతాయి. వాటినే మళ్ళీ మనము వాడుకుంటామండి. ఎందుకంటే ఈ మాసం మొత్తం మనం దీపాలు పెట్టుకుంటాం కాబట్టి మనము ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దీనిని ఒక 1 అవర్ మనం స్పెండ్ చేస్తే ఊరికనే అయిపోద్ది. నాకు టైం లేక రెండో రోజు చేస్తున్నాను. చూసారు కదా ఎలా ఉందో నీళ్ళు, రెండో రోజు నీళ్ళు మొత్తం ఇనికిపోయినాయండి. ఇంకా నేనైతే ఆ నీళ్ళని తీసేసి ఆ టబ్ అయితే శుభ్రంగా కడుక్కొని, ఇంకా నాకు కొంచెం ఆ రోజు ఇంకా టైం అయితే నేను సెట్ చేసుకొని శుభ్రంగా ఆ టబ్బునైతే కడుక్కొని మళ్ళీ వాటిని నా దగ్గర ఉన్న విమ్ బార్ సోప్ ఉంది, ఆ విమ్ బార్ సోపు తోటి కొంచెం అయితే నేను దానికి వేసుకొని, లేదు మన దగ్గర విమ్ బార్ లిక్విడ్ ఉన్నా కానీ లిక్విడ్తో కూడా శుభ్రం చేసుకోవచ్చు. సోప్ ఉంది నా దగ్గర, సోప్ పెట్టి ఆల్రెడీ జిడ్డుపోయినాయండి మనకి. చూసారా చివర కొనల్లో బ్లాక్గా ఉండిద్ది. ఆ బ్లాక్ని మనం కొంచెం, అందుకేనండి నేను కొంచెం టైం ఉంటే మనకు శుభ్రంగా పోయేది అనేది. ఆ రోజు నాకు ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను కాబట్టి కొన్ని కొన్ని వాటికి ఆ బ్లాక్నెస్ పోలేదన్నమాట. మనము స్టీల్ పీస్ తీసుకొని అక్కడ బ్లాక్ ఉంది కదా, ఆ బ్లాక్ దగ్గర బాగా పోతే మనకు అది చాలా రఫ్గా ఉండిద్ది కదా స్టీల్ పీసు, ఆ రఫ్దనానికి అది మొత్తం శుభ్రంగా పోయిద్దండి.
చూసారు, నేను మళ్ళీ ఇదే దానితోటి హ్యాండ్ వాష్ అయితే వాడుకుంటున్నాను. ఎందుకంటే ఇది చాలా బాగా పనిచేసింది. అందుకనే దీన్నే మేము, ఎందుకంటే చాలా పెద్ద ప్యాకెట్ ఉంది, మళ్ళీ ఆ ప్యాకెట్ని ఎందుకు వేస్ట్ చేయటం అనేసి, ఏదైనా కానీ మనకి చేతులకి ఉన్న క్రిములు మొత్తం పోగొట్టేదే కదా అది హ్యాండ్ వాష్. మనందరికీ తెలిసింది. ఎందుకంటే కరోనా టైంలో హ్యాండ్ వాష్ ఎంత ఇంపార్టెంటో ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందేనది. ఇంకా దాంతో శుభ్రంగా పోయినాయండి. మీరు గమనిస్తే ఆ బ్లాక్నెస్ మాత్రం పోలేదు. ఎందుకంటే నాకు కొంచెం టైం తక్కువ ఉందండి. అందువలన నేను అంటే ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ ఇయర్కి యూజ్ చేస్తాను కాబట్టి దాచిపెట్టుకుంటాను ఇవన్నీ కూడా. అంటే ప్రతి ఇయర్ కూడా కొంటాము, అంటే ప్రతి సంవత్సరం అంటే కొన్ని అంటే మాకు కావాల్సినన్నే కొనుక్కుంటాము. ఎందుకంటే మనం దీపావళి రోజున మొత్తం వెలిగిస్తాం కాబట్టి ఆ రోజున చాలా ప్రమిదలు అయితే అవసరం ఉంటుంది. చూసారు కదా, కొంచెం టైం ఉంటే ఆ స్టీల్ పీస్ తోటి ఆ కొనలు అనేది బాగా రుద్దేస్తే ఆ బ్లాక్నెస్ కూడా పోయిద్దండి. కొంచెం నాకు అక్కడక్కడ కొన్ని ఉండిపోయింది, కానీ నేను ట్రై చేశాను అది మొత్తం శుభ్రం చేయటానికి. అప్పటికే నాకు టైం అయిపోతుంది అనమాట, వెళ్ళిపోవాలి నేను మళ్ళీ. ఇంక మొత్తానికైతే నేను శుభ్రం చేసేసుకొని ఒక హారతి ప్లేట్లో అయితే వీటిని మనము చక్కగా ఆరబెట్టుకుంటే మంచిగా ఆరిపోతాయండి. ఆరిపోయిన తర్వాత మనం ఇంకేదన్నా కవర్లో కానీ దేంట్లోనైనా భద్రపరచుకోవచ్చు అనమాట. నేను ఇలానే చేస్తాను ప్రతి ఇయర్ కూడా. మరి మీరు ఎలా చేస్తారో కింద అయితే కామెంట్స్లో తెలపండి. సో చక్కగా నీట్గా పోతాయండి, నాకైతే నీట్గా పోతాయి. మరి నేనైతే ఇలానే చేసుకుంటాను. కాకపోతే ఈ సంవత్సరము హ్యాండ్ రబ్ ఉంది కాబట్టి హ్యాండ్ రబ్ వేసుకున్నాను. ప్రతి సంవత్సరం కూడా నేను విమ్ బార్తోనే కొంచెం నిమ్మకాయ పిండేసేసి నానబెట్టేసి శుభ్రంగా అయితే కడుక్కుంటాను. కానీ మనకి కొంచెం టైం లేనప్పుడు ఇలా చేసినా కానీ పోతాయి. చాలా వరకు అయితే ఆ బ్లాక్నెస్ కూడా పోయింది. ఇంక ఇదైతే శుభ్రంగా కడుక్కున్నాను. ఒక్కోటి ఒక్కోటి అంటే కొంచెం టైం పట్టింది కదా ఒక్కోటి ఒక్కోటి చేసుకోవాలంటే. ఇంక నేను ఒక్కోటి ఒక్కోటి అయితే కడిగి మీకు చూపిస్తాను ఎలా ఉందో. ఎందుకంటే కెమెరా కూడా నేనే తీసుకోవాలి కాబట్టి నేను కెమెరాని అయితే సెట్ చేసుకుంటున్నాను. చూసారు కదా ఎలా పోయినాయో జిడ్డు. అస్సలు జిడ్డు అనేది లేదండి, మీకు కనిపిస్తుంది కదా. కొంచెం ఆ బ్లాక్నెస్ కూడా స్టీల్ పీస్ అనేది రుద్దితే అది కూడా పోయిద్ది. నాకు కొంచెం టైం లేదనేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను ఆ రోజు, ఎందుకంటే మళ్ళీ నేను 11 కల్లా వెళ్ళిపోవాలి, అందువలన కొంచెం టైం లేదనేసి అలా చేసుకుంటున్నాను. మీకు టైం ఉంటే చక్కగా ఓపికతోటి ఒక 40 మినిట్స్ 1 అవర్ కొంచెం నీట్గా స్పెండ్ చేసి ఆ స్టీల్ పీస్ తోటి బాగా రుద్దితే ఆ కొనలు ఏదైతే చివరి కొనలు ఉన్నాయి కదా అవి అక్కడ అవి కూడా శుభ్రంగా పోతాయండి, చక్కగా కొత్తవిలాగా ఉంటాయి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అంటే పగిలినవి తీసేసుకొని మళ్ళీ అవసరమైనవి మనం కొనుక్కుంటే అయిపోతుంది. నేనైతే ప్రతి సంవత్సరం ఇంక ఇలానే చేస్తానండి. సో మీరు మీ ప్రమిదలు జిడ్డు ఎలా పోగొడతారో తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలుపుతారు కదండి. సో అది మనకి ప్రతి సంవత్సరం కూడా దీపావళి అందరూ అయితే చాలా బాగా చేసుకుంటాము. మనకి దీపావళి అంటేనే దీపాలు ఉంటాయి కదా దాంట్లో, అందువలన మనం చుట్టూతైతే దీపాలు వెలిగించినప్పుడు చాలా ప్రమిదలు కావాల్సి వచ్చింది. ఇంక మనము వీటినైతే ప్రతి సంవత్సరము కొనుక్కోవాలంటే అంటే కాస్ట్ తక్కువైనా కానీ ప్రతి సంవత్సరము వాళ్ళు కొనుక్కోరు. కొంతమంది కొంతమంది కొనుక్కుంటాం, మేమైతే కొనుక్కోము. ఏదన్నా 4-5 అవసరమైనవి ఏమన్నా పగిలిపోయినాయి లేదా ఇంకొన్ని కావాలి దీపాలు వెలిగించుకోవటానికి అన్నప్పుడే మేము వెళ్ళి కొనుక్కుంటాము. లేదంటే ఈ వీటినే బయట వాడతాము. అంటే పూజ దగ్గర మాత్రం వేరే వాడతామండి, మనం బయట దీపాలు వెలిగించుకునేటప్పుడే వాడతామన్నమాట వీటిని. చూసారు కదా, శుభ్రంగా అయితే జిడ్డంతా పోయిందండి. మీరు తుడుచుకొని ఆరబెట్టుకోవచ్చు, లేదా ఎలా అయినా ఎండలో పెట్టేయచ్చు. ఇలా పెట్టినా ఆరిపోతాయి, తుడిచిపెట్టినా ఆరిపోతాయి. టైం ఉంటే తుడుచుకోవాలి, టైం లేదంటే ఇలా పెట్టినా కానీ ఆరిపోతాయి. నాది ఎండలో పెట్టానండి. చూసారు కదా ఎంత శుభ్రంగా జిడ్డు అనేది పోయిందో. జిడ్డు అనేది అసలు ఎక్కడా లేదు, నాకైతే కనిపించలేదండి జిడ్డు. సో కొంచెం అక్కడక్కడ బ్లాక్ బ్లాక్గా కొనల్లో ఉంది, అవి కొంచెం నాకు మళ్ళీ ఇది రెండో రోజు అనమాట. నేను అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాను, మళ్ళీ నైట్కి వచ్చి ఇది రెండో రోజు షూట్ చేస్తున్నానండి. సో ఇలా అయితే నేను ప్రమిదలను సంవత్సరం సంవత్సరం శుభ్రం చేసుకుంటాను. మీరు ఏ పద్ధతిలో శుభ్రం చేసుకుంటారో తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలపండి. చూశారు కదా ఎంత నీట్గా ఉన్నాయో. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ టు my channel.